దౌర్భాగ్యం ఏంటి అంటే ఈయన గురించి ఎంతమందికి తెలుసు ఈ వీడియో చూస్తున్న వాళ్ళకు? ఇలాంటి మహానుభావుల చరిత్రను మన పిల్లలకు మనకు తెలుసుకునే అవకాశాన్ని కూడా కల్పించలేదు. అది ఇంకా బాధాకరమైన విషయం. 1971 పాకిస్తాన్ యుద్ధంలో యుద్ధ ఖైదీగా ఉన్న గ్రూప్ కెప్టెన్ DK Parulkar గారు కన్నుమూశారు. తన సహచరులైన మల్వీందర్ సింగ్ గరేవాల్, హరీ సింగ్ జీతో కలిసి 1972 ఆగస్టు 13న రావల్పిండిలోని యుద్ధ ఖైదీల జైలు నుంచి పారిపోయారు. ఇందిరాగాంధీ పాకిస్తాన్కు చెందిన 98,700 మంది సైనికులను, అధికారులను విడిచిపెట్టారు. కానీ పాకిస్తాన్లో బందీగా ఉన్న భారతీయ సైనికులను మాత్రం వెనక్కి తీసుకురాలేకపోయారు. అయితే DK Parulkar నాయకత్వంలో ఆ ముగ్గురు సైనికాధికారులు రావల్పిండి జైలు నుంచి ఎలాగో తప్పించుకొని భారత్కి చేరుకున్నప్పుడు తమతో పాటు ఇంకా 56 మంది భారత సైనిక అధికారులు, జవాన్లు పాకిస్తాన్లో బందీలుగా ఉన్నారని చెప్పారు. వారి పూర్తి పేర్లు కూడా చెప్పారు. అలాగే వారి గ్రూప్ ఫోటోను కూడా ఇచ్చారు. ఆ ఫోటో ఇప్పటికీ చాలా ప్రసిద్ధి చెందింది. అయినా కూడా కాంగ్రెస్ నాయకులు ఐరన్ లేడీ అని పిలిచే ఇందిరాగాంధీ తన సైనికులను, అధికారులను విడిపించడానికి ఏమాత్రం ఆసక్తి చూపించలేదు. ఆ తర్వాత జనరల్ పర్వేజ్ ముషారఫ్ ఆగ్రాకు వచ్చినప్పుడు ఆ 56 మంది సైనికుల కుటుంబ సభ్యులు ఆయన్ని కలిశారు. అప్పుడు ఆయన ఇప్పుడు వారు ఎక్కడ ఉన్నారో, ఏ పరిస్థితిలో ఉన్నారో నాకు తెలియదు అని నిర్లక్ష్యంగా చెప్పారు. ఒక పిరికి మహిళను బలవంతంగా ఐరన్ లేడీ అని పిలిచాం, అది వేరే విషయం. అయితే ఫుల్ వీడియో చూడాలి అనుకుంటే ఛానల్లో ఉంటుంది, చూసేయండి.